tirumala laddu వివాదం కాస్త ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ వివాదంగా మారిపోయింది. అయితే tirumala laddu వివాదానికి సంబంధించి యానిమల్ రిలేటెడ్ ఫ్యాట్ ఆయిల్స్ కలిసాయని చెప్పేసి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించినటువంటి తీరుని కూడా మనం చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటనకు వస్తున్నానని చెప్పేసి దగ్గర చెప్పినప్పటి నుంచి కూడా ఆయన డిక్లరేషన్ ఇవ్వాలంటే కూడా చెప్తూ వస్తున్నారు. ఇక మరోవైపు రేపు ఒకటవ తారీఖు నుంచి కూడా కొత్త మద్యం పాలసీని ఏపీ ప్రభుత్వం అమల్లోకి తీసుకురానుంది. అయితే దీనికి సంబంధించి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి మద్యం వివాదంలో అవకతవకలు ఉన్నాయంటే కూడా చెప్తూ వస్తున్నారు. సో ఈ tirupati laddu వివాదానికి సంబంధించిన అంశం ఏంటి, ఈ మద్యం వివాదానికి సంబంధించిన ఇష్యూ ఏంటి, వీటన్నిటిపైన ఈరోజు ఇంటర్వ్యూలో మాట్లాడదాం. ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు మహేష్ రెడ్డి గారు. మహేష్ రెడ్డి గారు నమస్తే.
నమస్తే.
tirumala laddu వివాదం మొన్నటిదాకా జరిగింది. ఆ లడ్డు వివాదం కాస్త ఇప్పుడు డిక్లరేషన్గా మారింది. జగన్ని టార్గెట్ చేయడానికి డిక్లరేషన్ అడుగుతున్నారా? అసలు ఏంటి ఇష్యూ?
tirumala laddu చంద్రబాబు గారు రాజకీయ వ్యక్తిగత ప్రయోజనాల కోసం అతను వంద రోజుల పరిపాలనని, అతను చేసిన తప్పుల్ని, లేకపోతే అతను ఫ్లడ్ మేనేజ్మెంట్ మిస్యూజ్ చేయటాన్ని, లేకపోతే స్టీల్ ప్లాంట్ని, లేకపోతే ఎలాంటి వాటిలో ఆయన వంద రోజుల పరిపాలన అట్టర్ ఫ్లాప్ అయిన దాన్ని ఎట్లో గట్లా కవరప్ చేసుకోవడానికి tirumala laddu అనేది నేషనల్ ఇష్యూ అయిపోయింది అనమాట.
ఓకే,
భారతదేశంలో ఉన్న హైందవులు లేకపోతే ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామిని ఆధారించి ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళందరిలో కూడా ఒక ప్రశ్న, ఒక ఆత్మన్యూనతా భావం నెలకొన్నది. నెలకొన్న తర్వాత వీళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ప్రతి ఒక్కటి step by step step by step వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లే వాళ్ళే పొంతలు లేకపోవటం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మంటే కల్తీ జరిగితే కనుక మీరు ఆరోపణలు చేస్తున్నారు కదా, మీకు దమ్ముంటే సిబిఐకి ఎంక్వైరీ ఇవ్వండి అని ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అవ్వటం, అట్లాగే సుబ్బారెడ్డి గారు ప్రమాణం చేస్తారంటాం, భూమన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా చేసిన వ్యక్తి ఆల్రెడీ వెళ్ళి కొండ మీద ప్రమాణం చేయడంతో వీళ్ళు చెప్పిన కేవలం సాకులేనుంది. ఎట్లా అంటే వీళ్ళే ఫస్ట్ అసలు ఆ నెయ్యి వెళ్ళలేదన్నారు, తర్వాత వెళ్ళిందన్నారు, తర్వాత లడ్డూలో కలవలేదన్నారు, కలిసిందన్నారు. వీళ్ళు మళ్ళీ ఇంకొక ఇంకా అసలు దాన్ని ఇంకా ఎక్స్టెన్షన్ వరల్డ్ వైడ్ ఇష్యూ చేయడానికి ఏం చేశారంటే రామ మందిరం ఓపెనింగ్ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి టీటీడీ లక్ష లడ్డూలు పంపించింది, వాటిల్లో కూడా వెళ్ళిందన్నారు. తీరా కూలంకషంగా చూస్తే అసలు ఏఆర్ డైరీకి ఎప్పుడు డేట్, ఎప్పుడు టెండర్లో పార్టిసిపేట్ చేసింది, ఈ టెండర్ అలాట్మెంట్ ఎప్పుడు జరిగింది, వాళ్ళు ప్రొడ్యూ గీ పైకి ప్రొడ్యూ ప్రొడక్షన్ ఎప్పటి నుంచి పంపించడం స్టార్ట్ చేశారు అనేది భక్తులు అందరూ తెలుసుకున్నారు.
ఓకే,
అసలు మొన్న మేలో మొన్న ఎల
ఎలక్షన్స్ ముందు
ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఆయనకు టెండర్ వచ్చి ఆయన పార్టిసిపేట్ చేసిన ఏఆర్ డైరీ మొన్న జూన్ నెలలో వాళ్ళని నెయ్యి పంపిస్తే ఎప్పుడో ఉన్న రామ మందిరానికి లింక్ పెట్టడం ఏంటి అనేది ఎక్కడికక్కడ వాళ్ళు కూడా నిజాలు తెలిసిపోతున్నాయి అనమాట.
ఓకే.
ఫస్ట్ వీళ్ళు అబద్ధ అద్భుత అబద్ధాన్ని బాగా అద్భుతంగా తీసుకెళ్ళి అనుకున్నారు, కానీ ఫ్లాప్ అయిపోయినారు అనమాట. దాన్ని డైవర్ట్ చేయడం కోసం అసలు నాలుగు రోజులు వాళ్ళ సోషల్ మీడియా లడ్డు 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 అని కొట్టారండి. జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ రాసిండు, ప్రధానికి లెటర్ రాసిండు, దీని మీద నిష్పక్షపాతంగా విచారణ చేసి దోషులు శిక్షించాలన్నాడు. చైర్మన్ గారు ప్రమాణం చేస్తానన్నాడు, ఆల్రెడీ ఒక చైర్మన్ గారు వెళ్ళి ప్రమాణం చేసిండు. ఇంక ఇవన్నీ దీన్ని వీళ్ళు చేసినవన్నీ కూడా దేవుణ్ణి కూడా రాజకీయానికి వాడుకున్నారు. చీ, ఇంత నీచానికి దిగజారే అని చెప్పి అసలు వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళే ఉమ్మేస్తానికి స్థితికి వచ్చారు. దాన్ని డైవర్ట్ చేయడానికి వాళ్ళ పార్ట్నర్ పవన్ కళ్యాణ్ గారు కొత్త సనాతన ధర్మం అని చెప్పి ఎత్తుకుంటాం. సనాతన ధర్మం అని చెప్పి ఎత్తుకుంటే ఏమైంది, అసలు ఈయన మాట్లాడిన మాటలో, ఇతను చేసిన చేష్టలో, ఇతని సినిమాల్లో స్వామీజీల మీద చేసిన అతి నీచమైన అతి జిగుప్సాకరమైన కామెడీలు ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వచ్చారు. పబ్లిక్ నో who ఎవరు ఏంటనేది పబ్లిక్ తెలిసిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు.
ఓకే.
ఇప్పుడు కొత్త తీసుకొచ్చారు ఈ సనాతన ధర్మం. పవన్ కళ్యాణ్ గారు వాంటెడ్లీ తీసుకొచ్చిన పబ్లిక్ అందరికీ తెలిసిపోయి అతని పరువు ప్రతిష్టలు కూడా పలసన పడిపోయినాయి. ఇప్పుడు తర్వాత కొత్తగా ఏం తీసుకొచ్చారు, మళ్ళీ డిక్లరేషన్ అనేది తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే అవును నేను తప్పు చేయలేదు కాబట్టి స్వామివారి దగ్గర దర్శించుకోవడానికి వెళ్తున్నాను. ఏంటి ఇప్పుడు కొత్త topic? Yes, Jaganmohan Reddy Christian declaration Abdul Kalam ఇచ్చారు, సోనియా గాంధీ ఇచ్చారు. అసలు వీళ్ళు ఇచ్చిన డిక్లరేషన్ చూపిస్తారండి. జగన్మోహన్ రెడ్డి గారు నాన్న ముప్పై నాలుగు సార్లు ముప్పై నలభై సార్లు తిరుపతిలో దర్శనం చేసుకుంటాం. స్వామివారిని విశ్వాసం కాబట్టే కదా ఆయన పాదయాత్ర చేసి వెళ్ళినా తర్వాత స్వామివారికి పట్టు వస్త్రాలు సంపాదించే భక్తి విశ్వాసంతోనే కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను ఇరవై సార్లు తిరుపతి వెళ్ళి ఉంటారు. ఇంకా ఈయన తిరుపతి వెళ్తాడంటే ఇంకేం లేదు, ఈయన క్రిస్టియన్, ఈయన తిరుపతి పోతున్నాడు. ఏమండి ఎవరు ఇప్పుడు ఆయన విశ్వాసం, ఆయన మన దేవుడి మీద విశ్వాసం ఉండి మన చూడటానికి వస్తుందంటేనేమో ఎందుకు వీళ్ళకి అంత ఆక్రోశం? జగన్మోహన్ రెడ్డి మీద ఆ మచ్చ కూడా పోయటానికి లేదు. క్లియర్ కట్ ఆయన పరిపాలనలో క్లియర్ జరిగింది. వీళ్ళు వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం వ్యాఖ్యలు చేశారనేది క్లియర్ కట్గా పబ్లిక్లో అంతగా అర్థమైపోయింది. ఈ డిక్లరేషన్ తీసుకొచ్చారు. అసలు ఈ డిక్లరేషన్ ఎందుకు తీసుకొచ్చారు? ఆయన ఆల్రెడీ వాళ్ళ నాన్న సీఎంగా ఉన్నప్పుడు వెళ్ళిండు, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు వెళ్ళిండు, ఆ సబ్మిట్ చేసి పేష్కార్కి సబ్మిట్ చేసి పేపర్లు చేశారు, ఆయన తర్వాత వెళ్ళిండు, అపోజిషన్ లీడర్కి వెళ్ళిండు, పాదయాత్ర చేసి వెళ్ళిండు, సీఎం అయ్యాక వెళ్ళిండు, మొన్నటిదాకా వెళ్ళిండు.
అంటే ఇప్పుడు నాకు డౌట్, అంటే అంటే వెళ్ళిన ప్రతిసారి డిక్లరేషన్ ఇవ్వాలా లేదంటే ఒకసారి ఇస్తే సరిపోద్దా?
దీన్ని డీవియేట్ చేసుకుంటా అనమాట. పంతొమ్మిది వందల తొంభైలో తీసుకొచ్చింది ఏవో సార్, అన్ని మతస్థులు ఎవరైనా సరే దర్శనానికి వెళ్ళాలంటే డిక్లరేషన్ అనే ఫామ్ ఉంటుంది. నేను స్వామివారికి భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నా అని చెప్పి ఒక డిక్లరేషన్ ఉండి మన డీటెయిల్స్ ఉంటాయి. అది టీటీడీ ఆఫీస్లో అక్కడ ఈవో గారి ఆఫీస్ పక్కన పేష్కార్ అని ఉంటుంది, ఆ పేష్కార్కి ఇస్తే సరిపోద్ది, అవి ఒక్కసారి ఇస్తే సరిపోద్ది. వీళ్ళు ఏంటంటే వితండమైన వాదనలు. ఇప్పుడు బీజేపీ నిన్న ఆయన అసలు ఒక ఆయన సింహం ఎత్తిపోతుండవు, పురంధేశ్వరి గారు ట్వీట్లు పెడుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు సీఎం ఉన్నప్పుడు ఏం కూడా ఎంపీలు ఉందిగా వివిధ ప్రాంతాల నుంచి వెళ్ళిందిగా, అప్పుడు వెళ్ళలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఆయన అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు వెళ్ళిందిగా. ఎందుకు దేశ ప్రధాని మోడీ గారు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే మరి ఆమె వెళ్ళిందిగా. అలాగే అమిత్ షా గారు వస్తే వెళ్ళిందిగా, నిర్మలా సీతారామన్ గారు వస్తే జగన్ గారు వెంకటేశ్వర స్వామి దర్శనానికి అప్పుడు వెళ్ళిందిగా, అప్పుడు అడగలేదండి. ఇప్పుడు వీళ్ళేంటి వీళ్ళ అవకాశవాదం కోసం వీళ్ళ పదవుల కోసం దేవుణ్ణి కూడా వాడుకోవడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఆయన తిరుపతిలో భానుప్రకాష్ రెడ్డి గారు ఒక ఆయన ఉండవు, ఇంకా అసలు ఆయన మొత్తం ఫుల్గా కాషాయ బట్టలు వేసుకొని ఇంకా అసలు డిక్లరేషన్ అయ్యి అని చెప్పి ఆ తిరుమల వీధులు మొత్తం అసలు దొరిలేస్తుంది అనమాట.
ఓకే.
అక్కడ ఏం లేదు. అదే మోడీ గారు వచ్చినప్పుడు, అమిత్ షా గారు వచ్చినప్పుడు, లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వచ్చినప్పుడు, లేకపోతే high court supreme court CJ గారు వచ్చినప్పుడు అన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. మరి ఆ రోజు అడగలేదే డిక్లరేషన్ అని? లేదా ఆయన ముందు అపోజిషన్ లీడర్ వల్లే అంటే నీకేదో టీటీడీ బోర్డు నెంబర్ అద్దంలో, లేకపోతే నీకేదో రాజకీయ లబ్ధి ఉన్నది అని చెప్పి నువ్వు ఇంక ఈ మతాన్ని తీసుకెళ్ళి పులుగుతావా? మీరు అట్ట ఎలాంటి మత రాజకీయం చేసేగల మీ మోడీ పదిహేను వేలు మెజార్టీకి వచ్చింది, ముక్కి మూలిగి మోడీ ఎలాంటి మత రాజకీయాలు చేస్తే పదిహేను వేలు మెజార్టీకి వచ్చి గెలిచిండు అనమాట.
ఓకే.
అర్థమైంది? వీళ్ళు ఎలాంటి కట్టి పెట్టాలి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్ళడం దాని గురించి ఇది అయిపోయింది, డిక్లరేషన్ అయిపోయింది. ఆయన ఒక క్లారిటీ ఇచ్చిండు, అరే బాబు నేను యేసు ప్రభువుని ఆరాధిస్తాను, పరమతాలను గౌరవిస్తాను, నేను ఇన్నిసార్లు నా తండ్రి గారు ఇన్నిసార్లు ఇది జరిగింది, మా నాన్నగారికి నాకు వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మాకు నాకు నా తండ్రికి ముఖ్యమంత్రి హోదాలో పట్టు వస్త్రాలు సమర్పించే భాగ్యం కలిగిందిరా, ఈ రాష్ట్రంలో ఇంకెవరికీ కలగలేదు, మేము ఏ మతాన్నైనా విశ్వాస మా మతాన్ని విశ్వాసం విశ్వసిస్తాం, పరమతాలను గౌరవిస్తాం అని చెప్పి క్లియర్ కట్ వచ్చేసరికి నేషనల్ మీడియా, సోషల్ మీడియా అన్నీ అర్థమైపోయింది. ఎస్, జగన్ చేసింది కరెక్టు, ఆయన దాంట్లో ఎటువంటి తప్పు జరగలేదని తెలిసిపోయింది.
ఓకే.
దాన్ని ఎమ్మంటే టర్న్ తీసుకున్నారు. ఆయన ఎందుకు తిరుపతి వెళ్ళలేదంటే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్తారు సార్, వీళ్ళకంటే రాజకీయం ప్రతి ఒక్కటే రాజకీయం కాదు, వీళ్ళకి మతం రాజకీయం, కులం రాజకీయం, ప్రాంతాల వరకు రాజకీయం, ఏదైనా రాజకీయం, ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా రాజకీయం చేసేవాళ్ళు వాళ్ళు. అర్థమైందా? అలాంటి వాళ్ళు ఏంటంటే రేపొద్దున ఏదో ఒకటి అక్కడ ఈ పదవులు పొందాలని చెప్పి నామినేటెడ్ పోస్టులు లేదా వివిధ రకాల మెప్పు పొందేవాళ్ళు ఉంటారు. అక్కడ ఇప్పుడు సపోజ్ ఏదన్నా ఆకతాయి చర్య జరిగిందనుకోండి, already action for reaction start అయిపోయింది. మన అనంతపురంలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి డ్రైవర్ రియాక్షన్ చూశారు మీరు. ఆల్రెడీ వీళ్ళు ఏదైతే ఉన్నారో ఈ వంద రోజుల పరిపాలన వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తే వాళ్ళు కూడా ఇప్పుడు కొడతంటే ఎన్ని రోజులు కొట్టించుకుంటాడు సార్ ఎవడైనా, ఇప్పుడు నువ్వు అధికారం ఉందని నీ ఇష్టం వచ్చినట్టు కొడతంటే తిరగబడి ఆల్రెడీ బాధ చేయటం స్టార్ట్ చేశారు. ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసిందంటే, వాళ్ళు రాజకీయ అవసరాల కోసం చేశారు, రాజకీయాల అవసరాల కోసం నేను కూడా ఈరోజు నేను వెళ్ళాను అనుకో అక్కడికి, అక్కడ ఏదైనా మత విద్వేషాలు రెచ్చగొట్టి మత ఘర్షణలు ఏమైనా జరిగినాయి అనుకో, ఎవడైనా సరే ఆంధ్రప్రదేశ్ పౌరుడే కదా దెబ్బతిని నష్టపోయేది, మనం వెళ్ళటం ఎందుకు, మనం ఏ తప్పు చేయనప్పుడు మనం వెళ్దాం అనుకున్నాం, వీళ్ళు తీసుకొచ్చారు, నేను ఇన్నిసార్లు వెళ్ళా ఇన్నిసార్లు వెళ్ళా, డిక్లరేషన్ అవసరం లేదు, మీకు ఏదో ఇష్యూ కావాలి కాబట్టి మీరు చేసిన తప్పులన్నీ కూడా వెనకపోవడం కోసం మళ్ళీ డిక్లరేషన్ అంశాన్ని తీసుకొచ్చారు.
ఓకే.
పబ్లిక్ ఇంత లాంగ్ రన్ అలా ఆలోచించారు సార్. మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం కానీ పవన్ కళ్యాణ్ కానీ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారిని డీఫేమ్ చేయడం కోసం వాళ్ళకి ఒకటే సిద్ధాంతం, అర్థమైందా? మనం కళ్ళతో అబద్ధం చూ చూస్తున్నాము అనుకోండి, మన విజువలైజ్గా మనం కళ్ళతో అబద్ధం చూస్తాము అనుకోండి, నువ్వు అరిసి చెప్పినా కానీ నీ చెవులకి నిజం వినపడదు. కానీ వీళ్ళు గత రెండు వేల పద్ పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి వీళ్ళు అబద్ధాలు చెప్పి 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 అధికారంలోకి వచ్చాక వీళ్ళు ఈ వంద రోజుల పరిపాలన చూశాక అరే వీళ్ళన్నీ మనకు ఇప్పుడు మన కళ్ళ మన కళ్ళకే కనపడే అన్ని అబద్ధాలు చూపిస్తూ పక్క వాళ్ళు ఎన్ని నిజాలు చెప్పినా మనకి ఎక్కకుండా చేశారు, అలా విధంగా అధికారం పొందారు. వీళ్ళ వీళ్ళ అధికార దాహం, వీళ్ళ వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి వీళ్ళు అధికారానికి వచ్చారు, ప్రజల పరిపాలన గాలికి వదిలేశారని గ్రహించి ఇంకా ఇలాంటి కంటికి కనిపించే అబద్ధాన్నే గట్టిగా మనల్ని నమ్మించడానికి ప్రయత్నం చేసినప్పుడు ఏదైతే చెవులతో మనం వినే నిజం ఉంటుంది చూసారా, ఆ నిజాన్ని ఎక్కకుండా ట్రై చేద్దామని చూశారు. కానీ పబ్లిక్ ఏంటంటే ఆల్రెడీ అబద్ధాలు ఇన్ని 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 ఉన్నారు కదా, చూసి చూసి ఉన్నారు కదా, ఇప్పుడు నిజాలు ఏంటో స్టార్ట్ చేశారు.
ఓకే.
వీళ్ళ ప్రభుత్వం మీద ఎక్కడ వ్యతిరేక స్టార్ట్ అయింది, ఉత్తరాంధ్ర తీసుకుందాం. ఉత్తరాంధ్రలో వాళ్ళ నాయకులకి వాళ్ళకే బట్టల, అదేమంటే వాళ్ళ పార్టీ ఇంట్రెస్ట్ అదంతా పక్కన పెట్టండి. పక్కన అసలు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఉద్యమం జరుగుతూ ఉంది అక్కడ. ఇప్పుడు రేపొద్దున ఈరోజు కేంద్ర మంత్రి గారు వర్మ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల మంది కాంట్రాక్టర్ ఉద్యోగుల్ని తీసేయడానికి తీశారు.
హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ తంబేసి ఇంప్రెషన్ తీసుకుంటాం కదా, దాంట్లో కూడా వాళ్ళ ఐడీలు తొలగించేశారు.
ఓకే.
ఓకే, ఈ సెకండ్ ఫర్నెక్స్ ఏదైతే ఉందో ఈ ప్లాంట్ స్టీల్ ప్లాంట్లో భాగంగా ఇది అమ్మేయడానికి డిసైడ్ చేశారు. ఏంటంటే ప్లాంట్ మెయింటెనెన్స్ ఖర్చులకు ఉంది, ఈ ఎవరైతే ఉన్నారో ఈ కాంట్రాక్టులో పనిచేసే వాళ్ళు వాళ్ళని తీయాలి, లేకపోతే ప్లాంట్ నడపడం ఏదైతే ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఇది క్రిస్టల్ క్లియర్. విజా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయడానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అవి కంప్లీట్గా దాన్ని ప్రైవేట్ పరం చేయడానికి డిసైడ్ అయ్యారు. విశాఖ ఉక్కు ఫుల్ సేల్ ఇప్పుడు అది ప్రస్తుతం ఎన్డీఏ గవర్నమెంట్లో నడుస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
దాంట్లో నాలుగు వేల ఐదు వందల మంది కార్మికులు నాకు తెలిసి షార్ట్ టర్మ్లో తీసేస్తున్నారు.
హ్మ్.
సెకండ్ ఫర్నెక్స్ కూడా క్లోజ్ అయిపోయింది. కాబట్టి ఆ నాలుగు వేల ఐదు వందల కార్మికులు తీసేసే క్రమంలో వాళ్ళు ఏదైతే తంబ ఇంప్రెషన్ వేసుకుని వాళ్ళు డ్యూటీకి వెళ్ళినట్టు ఏదైతే ఉంటుందో ఆ రికార్డ్స్ నుంచి వీళ్ళ పేర్లు తొలగించారంటే ఎందుకు సార్?
అవును.
ఇప్పుడు మీరు కంపెనీలో పనిచేస్తున్నారు, మీ ఐడెంటిటీ కార్డు తీసుకొని మీ పేరు అక్కడ తొలగించారంటే లాగిన్లో ఏంటి దానికి అర్థం?
హ్మ్.
మిమ్మల్ని డెఫినెట్గా డెఫినెట్గా మిమ్మల్ని తీసేసినట్టు లెక్క.
తీసేసినట్టు. హ్మ్. ఇప్పుడు ఇది మద్యం సంబంధించిన విధానం కూడా తీసుకొస్తున్నారు. రేపు ఒకటో తారీఖు నుంచి కొత్త మద్య విధానం ఉంది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మద్యాన్ని కాకుండా ప్రజలందరికీ నాణ్యమైన మద్యాన్ని తక్కువ ధరకే సరసమైన ధరలకే ఇస్తా అని చెప్పేసి ఎన్నికల హామీగా ఇచ్చారు. దాన్ని ఇప్పుడు అమలు చేస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో దాన్ని ఎలా చూడాలి?
అవునవును, మద్యం సరసధర సరసమైన ధరకు తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తామని బాబు గారు చెప్పారు. అక్కడ అందరూ కూడా చాలా హర్షాద్రేకాలు వ్యతిరేక వ్యక్తం చేస్తున్నారు. కానీ వీళ్ళు మగోళ్ళు ఎక్కడైతే తాగేవాళ్ళు ఉన్నారో వాళ్ళ హర్షాద్రేకాలు వ్యతిరేక వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇక్కడ పామాయిల్ నూట డెబ్బై రూపాయలు ఏంటంటారని ఇక్కడ మొత్తం యావత్తుగా రాష్ట్ర ప్రజల్లో మహిళలు మొత్తం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నువ్వు మా ఆయనకి తాగడానికి ఏమో తొంభై రూపాయల క్వార్టర్ ఇచ్చు, ఈ మా వంట నూనె ఏమో నూట డెబ్బై రూపాయలు చేసామని చెప్పి వాళ్ళు ఎవడు ఆ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ హర్షం వ్యక్తం చేస్తుంటే తొంభై ఎనిమిది పర్సెంట్ నిత్యావసర సరుకులు పేలిపోతున్నాయి అని చెప్పి వాళ్ళందరూ వ్యతిరేకత వర్గం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే, చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ఫుల్గా రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని చెడగొట్టాలని అనుకున్నారు. తొంభై తొమ్మిది రూపాయలకి ఆయన ఆయన అధికారంలోకి వచ్చాక చెప్పింది చెప్పినట్టు చూ తూచా తప్పకుండా అమలు చేస్తున్న ఏకైక హామీ ఏంటంటే మద్యం అనమాట. తొంభై తొమ్మిది రూపాయలకే స్వచ్ఛమైన మద్యం.
హ్మ్. హ్మ్.
మరి స్వచ్ఛమైన మద్యం ఏంటో మరి తయారు చేసేవాడికి ఆ టెస్టింగ్ ఫ్యాక్టరీలు వాళ్ళకే తెలియదు. అది నెక్స్ట్ సబ్జెక్ట్, అది మనం మాట్లాడుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే రేపు పొద్దున ఇది మరి గవర్నర్ గారు గెజిట్ ఇచ్చారనుకోండి, మూడు వేల ఏడు వందల షాపులు సుమారు టెండర్ పిలవటానికి వచ్చింది.
అవును.
అది వివిధ రకాల్లో పదివేలు జనాభా ఉంటే ఎలా, ఇరవై వేలు జనాభా ఉంటే ఎలా, తర్వాత యాభై వేలు జనాభా ఒక అమౌంటు, ఐదు లక్షల జనాభా ఒక అమౌంటు, ఆ పైన జనాభాకి ఇంకా టాపు పెద్ద పెద్ద జనాభా ఉన్న ప్రాంతాల్లో ఏంటంటే ఎనభై లక్షలు డిఫరెంట్ స్లాట్స్ వస్తారు, అది గవర్నమెంట్కి వచ్చింది.
సిటీస్‌లో. హ్మ్.
ఓకే, కాకపోతే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మద్యం దుకాణాలు గవర్నమెంట్ నడపడం వల్ల రాంగ్ టైమింగ్స్ అనేవి ఉండే కాదు, బెల్ట్ షాపులన్నీ తీసేశారు.
హ్మ్.
ఎనీ టైం మద్యం దొరికేది కాదు. పలానా cut off time nine nine థర్టీకి ఉండేది. ఎవడన్నా తాగాలనుకున్నోడైనా సరే తీసుకొని వెళ్ళి ఇంట్లో తాగడం వాడికి అవకాశం వచ్చిన వాళ్ళు. పర్మిట్స్ రూమ్ లేవు, నువ్వు తాగి నీ ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద కూర్చొని సిట్టింగ్ లేదంటే పోలీసులు మక్కిలు ఎరగదీసేవాళ్ళు.
హ్మ్.
స్పెషల్ స్క్వాడ్ ఉండేది. ఇల్లిసిట్ లెక్కర్ అనేది ఎంటర్ అవ్వని ఇలా వీళ్ళు దాని మీద కూడా దొంగ ప్రచారం చేశారు.
హ్మ్.
ఇల్లిసిట్ లెక్కర్ అక్కడి నుంచి వస్తుంది, ఇక్కడి నుంచి వస్తుంది. అసలు ఇల్లిసిట్ లెక్కర్ లేదండి. మొత్తం నలభై వేలు బెల్ట్ షాపులు ఉక్కు పాదాలతో తొక్కి పడేసింది జగన్మోహన్ రెడ్డి.
ఆ!
అసలు మద్యం జగన్మోహన్ రెడ్డి గారు పాపం ప్రజల గురించి ఆ మంచి ఆలోచిస్తే ఆడవాళ్ళ సౌభాగ్యం నిలబడాలి, వీళ్ళు తాగుడు తగ్గించే వాళ్ళ కుటుంబం బాగుపడాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉన్నతమైన ఇది చేస్తే ఆయనకి ఈరోజు వచ్చింది కాబట్టి ఈ పార్టీ కూడా ఏం స్పందించాల్సిన అవసరం లేదు. మద్యం ప్రియులు ఓటేసి ఆయన గెలిపించుకున్నారు కాబట్టి తొంభై తొమ్మిది రూపాయలు క్వార్టర్కి ఇస్తుండవు. కానీ ఆయన ఇచ్చేటప్పుడు ఆయన ఎన్నికల హామీ ఇస్తుండవు. కానీ వీళ్ళు ఒకటి క్లారిటీ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వైన్ షాపులు గవర్నమెంట్ నడిపినప్పుడు సేల్స్ మెన్లు గాను మేనేజర్లు గాను తీసుకొని వాళ్ళ జీవితానికి గడపడి పద్దెనిమిది వేలు పదిహేను వేలు ఆరు వివిధ రకాలను బట్టి ఆ శాలరీలు ఇచ్చారు. వాళ్ళు సుమారు పదకొండు వేల మంది రేపు ఒకటో తారీఖు ఎప్పుడైతే గవర్నర్ గారి గెజిట్ వస్తుందో ఆ రోజుతో నిరుద్యోగులు అయిపోతున్నారు.
ఓకే.
పదకొండు వేల మంది నిరుద్యోగులు అవుతున్నారు అనమాట. మేనేజర్ల దగ్గర హోదాలో ఉన్నోళ్ళు కానీ సేల్స్ హోదాలో ఉన్నోళ్ళు కానీ సుమారు ఒక పదకొండు వేల మంది నిరుద్యోగులు అవుతారు. ఆల్రెడీ వీళ్ళు లడ్డు ఇష్యూలో పెట్టి ఆ తిరుపతి స్టీల్ ప్లాంట్ నాలుగు వేల ఐదు వందల మంది కార్మికుల్ని నిరుద్యోగులు చేసేశారు. ఇప్పుడు ఇది నెక్స్ట్ ఇంక ఇది కంటిన్యూషన్ ఆఫ్ సిరీస్ నడుపుకుంటా, ఇంక పవన్ కళ్యాణ్ గారి దీక్షలు ఉన్నాయి కదా, కంటిన్యూషన్ ఆఫ్ సిరీస్ నడుపుకుంటా ఈ పదకొండు వేల మంది నిరుద్యోగులు చేస్తున్నారు అనమాట. ఇది ఎప్పుడైనా సరే ఈ పదకొండు వేల మంది వచ్చిందనుకోండి, ఇందులో ఆల్రెడీ రెండున్నర లక్షల మంది వాలంటీర్లు కొట్టిపోయారు, మీకు పదివేలు ఎత్తున్నారు, అది కొట్టుపోయింది. ఆ తర్వాత ఈ పదకొండు వేల మంది వీళ్ళు పోతున్నారు. అలాగే వచ్చేసరికి ఆ స్టీల్ ప్లాంట్ కార్మికులు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వాళ్ళు ఒక నాలుగు వేల ఐదు వందల మంది పోయారు. వాళ్ళు ఒక రెండున్నర లక్ష, వీళ్ళు పదకొండు వేలు, వాళ్ళు ఒక ఐదు వేలు. మొత్తం చంద్రబాబు గారు వచ్చాక సక్సెస్ఫుల్గా ఎవరైతే సరే ఆడి జీవనోపాధికి ఏదో పని చేసుకొని బతికి ఒక నాలుగు రూపాయలు ఇంట్లో ఆడి సాయంగా ఆడి ఇంటికి అందజేద్దాం అనుకున్న ప్రతి ఒక్కనే సక్సెస్ఫుల్గా ఒక రెండు లక్షల రెండు లక్షల డెబ్బై వేల మందికి పని లేకుండా చేసేసిండు.
ఓకే.
ఇవన్నీ కూడా ఇంక ఈ లడ్డు కింద కొట్టుకెళ్ళిపోతున్నాయి. లడ్డు కల్తీ నెయ్యి డిక్లరేషను, ఏ టీవీ చూసినా వాళ్ళకి సంబంధించి టీవీలు ఇవన్నీ పోతున్నాయి. స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారా, అది ఒక ఆరేడు లక్షల కోట్లు కోర్టులో పిల్లి క్రియేట్ చేస్తున్నారు, అయ్యేం లేవు. ఏదొచ్చినా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ లడ్డు. ఏమంటే అది ఎన్ని రోజులు చెబుతారు? అది ఒక కల్పిత కాదా? కల్పిత కాదు కాబట్టి అది ఒక ఋతురాగాల సీరియల్ లాగా కంటిన్యూస్ ఒక ఏడు నిమిషం ఈ ఐదేళ్ళు అధికారం మొత్తం మళ్ళీ ఎన్నికలు వెళ్ళే వరకు సిరీస్ ఆఫ్ ఎపిసోడ్ నడుస్తుంది.
ఓకే.
దానిలో భాగంగానే ఈ పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేయటం ఇవన్నీ ఈ పదకొండు వేలు ఉద్యోగాలు పోతున్నాయి, అయ్యి ఒక నాలుగు వేలు ఆల్రెడీ నాలుగు వేల ఐదు వందలు పోయినాయి. ఇంకొక విషయం, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సనాతన ధర్మాన్ని పరిరక్షించడానికి అని చెప్పి కొత్త అవతారం ఎత్తున్నారు కదా బాబు.
అవును.
పవన్ కళ్యాణ్ గారు, మీరు సనాతన ధర్మ పరిరక్షణలో రేపు మీ ప్రభుత్వం తీసుకొచ్చే మద్యం దుకాణాలు ఏదైతే ఉందో ఆ పాలసీలో భాగంగా మీరు సనాతన ధర్మాన్ని ఉద్ధరించడం కోసం ఎవరైతే ఈ మద్యం షాపులు రేపు పొద్దున్న టెండర్లు వేసి తీసుకుంటారో ఈ మద్యం షాపు టెండర్లు వేసుకునే వాళ్ళు షాపులు పెడతారు చక్కగా. మీరు అదేదో సినిమాలో కూడా ఉంటుంది, అటు ఎవడో దండం పెట్టుకొని ఏదో శ్రీనివాస షాప్ అని ఉంటే స్వామి ఇక్కడికి ఎప్పుడు వచ్చినా నాకు మద్యం దుకా మంచి మద్యం దొరికేదని చెప్పి దేవుణ్ణి అవి కోరుకుంటారంటే అలాంటి వాటికి ఎకిలి జనం నవ్వేవాళ్ళు కదా. ఈ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని కొత్తగా ఎత్తుకున్నారు కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ సనాతన ధర్మానికి ఏం చేయవసరం లేదు సార్. ఏదైతే సరే ఈ మద్యం వల్ల ఎవరైతే ఎవరి జీవితాలు అయితే నాశనం అయిపోతున్నాయో ఇలాంటి మద్యం షాపులకి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సనాతన ధర్మాన్ని కాపాడాలనుకుంటే మొట్టమొదటగా ఈయన ఒక జీవో తెప్పియాలి చంద్రబాబు గారితో రేపొద్దున. శ్రీ వెంకటేశ్వర, శ్రీ శ్రీనివాస, తిరుమలేశ, తిరుమల తిరుపతి, Parameswara wines, Suprabhata wines, Alivela Vangamma wines, Kanakadurga wines, Tirupatamma Talli wines, okay, Venkateswara wines, ఇలాంటి పేర్లన్నీ తొలగించ, ఇలాంటి పేర్లు ఏమీ పెట్టకూడదు ఈ మద్యం దుకాణాలకి.
ఉమ్.
స్వామివారిని, ఈ సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మం దేవుళ్ళ పేర్లు మీరు వైన్ షాపులు, ఒక అపవిత్రమైన వైన్ షాపులు పెట్టకూడదని చెప్పి అసలు నిజమైన సనాతన ధర్మ వాది అయితే పవన్ కళ్యాణ్ అనేవాడు ఫస్ట్ దీని మీద జీవో తెప్పియాలి. డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడదాం అంటే మనిషి జీవితాలు విచ్ఛిన్నం అయిపోవడానికి, మనిషి కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోవడానికి, మనిషి జీవితాన్ని నాశనం అయిపోవడానికి అత్యంత కీలక పాత్ర పోషించే మద్యం షాపులకి దేవుడి పేరు అనేది లేకుండా ఆయన పార్ట్నర్ చంద్రబాబు గారితో మాట్లాడి జీవో తెప్పించి నువ్వు సనాతన ధర్మంలో కనీసం యాక్షన్ చేసినందుకు ఈ ఒక్క పనన్నా చేసి ఈ స్వామివారి పేర్లు అప్రతిష్ట పాలు కాకుండా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్.
ఆ. ఆ.